హాయ్ ఫ్రెండ్స్, మక్క గుడాలు ఎలా చేస్తారో చూద్దాం. ఫస్ట్ మక్కలు తీసి మంచిగా వాష్ చేసుకొని సోక్ చేసుకోవాలి. బట్ నేను ఇక్కడ సోక్ చేయట్లేదు. డైరెక్ట్ కుక్కర్లో పెట్టి కొంచెం సాల్ట్ వేసి ఒక 10 to 12 whistles వచ్చేంత వరకు పెడతాను. ఎందుకంటే మేము ఎక్కువ తీసుకున్నాం. ఒకవేళ 1 కప్ అలా తీసుకుంటే తక్కువ విజిల్స్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ కుక్కర్ని సైడ్కి పెట్టేసి ఒక బౌల్లో ఆయిల్ పోసి కొంచెం ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇంకా వెల్లిపాయ కొంచెం వేసి కొంచెం ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. సో నార్మల్గా మీడియంలో ఫ్రై చేయాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మంచిగా గోలిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మంచిగా మిక్స్ చేసి సాల్ట్ ఒకవేళ తక్కువ వేస్తే ఫస్ట్ వేసినప్పుడు సో ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత మనం కుక్కర్లో పెట్టుకున్న మక్క గుడాలు వాటర్ మొత్తం పోయేలాగా ఒక జాలిలో పోసుకొని దాన్ని మళ్ళీ మనం ఇందులో మిక్స్ చేయాలి. అంతే, తెలంగాణ స్పెషల్ మక్క గుడాలు రెడీ.
అత్త కోడళ్ళ కొట్లాటలు, సదిరి చెప్పలేని మగని తిప్పలే తిప్పలు, రచ్చబండ మీద ఆటలు, ఛాయ బండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళ మందలించుకునే సంగతే.